Hello all, welcome back to Hasmitha Madhu channel. మేమైతే ఇక్కడ గ్రాసరీ షాపింగ్కి వెళ్తున్నాం వీకెండ్. ఇంకా ఇక్కడ కొన్ని రోడ్స్ బ్లాక్ చేశారు, మెయింటెనెన్స్ వర్క్ జరుగుతుంది, అందుకే నడుచుకుంటూ వెళ్తున్నాం. మా ఇంటి దగ్గర నుండి ఇది ఆల్మోస్ట్ 750 మీటర్స్ ఉంటుంది అంతే. ఇంకా సరే అని వెళ్తున్నాం. ఇక్కడ ఇది పైకార్ హైపర్ మార్కెట్ అంటారు.
ఇంకా చాలు నాన్న, తీసుకున్నావు.
రష్యన్ కూడా కొంచెం చదవడం వస్తుంది.
అదొద్దు, పెట్టేసే.
ఇక్కడికే ఎందుకు వచ్చామంటే ఇక్కడ మన ఇండియన్ వెజిటబుల్స్ కొన్ని దొరుకుతాయి, ఇంకా వేరే మార్కెట్స్లో అయితే అన్ని దొరకవు అనమాట. ఇంకా అప్పుడే పర్సిమన్స్ కూడా వచ్చేసాయి, సీజన్ స్టార్ట్ అయింది. ఇక్కడ ఇంకా మన ఇండియన్ వెజిటబుల్స్ ఏమేమి దొరుకుతాయో చూపించేస్తా. సెప్టెంబర్ మిడ్ వస్తుంది. ఇంకా వాటర్ మెలన్స్, మస్క్ మెలన్స్ ఇక్కడ దొరుకుతున్నాయి. ఈ నాటు బీన్స్ వచ్చాయి. ఇంతకు ముందు వరకు అన్ని లాంగ్ బీన్స్ వచ్చేవి. ఇంకా ఇవన్నీ ఆకుకూరలు అనమాట. రోజ్మెరీ లీవ్స్ అని, అరుగులా లీవ్స్ అని, ఇవన్నీ ఇక్కడ ఎక్కువ వీళ్ళు తింటారు. అవి మనం అంత ఎక్కువ యూజ్ చేయము. ఇంక ఇవి చైనా మ్యాంగోస్, అంత టేస్టీ ఉండవు. ఆఫ్ఘనిస్తాన్వి, మన ఇండియావి అయితే బాగా టేస్టీ ఉంటాయి. ఇంకా ఈ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మష్రూమ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా బ్రింజాల్ దొరుకుతుంది, రాడిష్ ఉంది, స్వీట్ పొటాటోస్ ఉన్నాయి. మామూలుగా సొరకాయ కూడా దొరుకుతుంది, కానీ ఇప్పుడు లేదు. వీళ్ళు ఎక్కువ రూట్ వెజిటబుల్స్ తింటారు, క్యారెట్, బీట్రూట్, పొటాటోస్ ఇవన్నీ.
జామకాయలు తింటావా?
జామకాయలా?
మరి ఏంటి అనుకుంటాను, జామకాయలేనే మెంటల్.
మధు, నేను చూడలే మధు.
ఏ వాటర్ మిలన్ గోవా అంటేనే ఇదేందో.
మధు తీసుకోవచ్చు. అన్ని అసలు 1 ఇయర్ నుంచి ఫస్ట్ టైం చూస్తున్నా ఇవి జామకాయలు.
రెండు తీసుకున్నామా?
ఈ కొబ్బరికాయలు కూడా ఈసారే వచ్చినాయి.
ఇంక ఇక్కడ వింటర్ స్టార్ట్ అయితే అక్టోబర్ ఎండింగ్ నుండి టొమాటోస్, పచ్చిమిర్చి ఇవన్నీ మామూలుగా దొరకవు అనమాట మార్కెట్స్లో కూడా. ఇంకా అందుకే అక్టోబర్లోనే ఇంకొంచెం ఎక్స్ట్రా తీసుకొని ఇంకా ఫ్రీజర్లో వేసేసుకోవాలి. ఇంకా ఈ cauliflower, purple cabbage, white cabbage, ఇంకా బాయిల్ కార్న్ ఇది, ఇంకా పచ్చి కార్న్ కూడా దొరుకుతుంది. ఇవి బాగా దొరుకుతాయి. ఇంకా పైనాపిల్స్, ఆ పపాయ ఎక్కువ దొరకవు రెగ్యులర్గా, అప్పుడప్పుడు పెడుతూ ఉంటారు. ఇంక మిగతావన్నీ రెగ్యులర్గా దొరుకుతాయి అన్నమాట ఇక్కడ. ఇంక ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ సెక్షన్, అన్ని డ్రై ఫ్రూట్స్ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ ఈ కంట్రీ నుండి నేను వెళ్ళిపోతే మాత్రం ఇక్కడ ఫ్రూట్స్ని మాత్రం చాలా మిస్ అవుతా. ఎంత టేస్టీ ఉంటాయంటే ఫ్రూట్స్. కావాల్సిన ఫ్రూట్స్, వెజిటబుల్స్ అన్నీ తీసేసుకున్నాం. ఇంకా ఇవన్నీ తుర్కీ స్వీట్స్, ఇవి చాలా బాగుంటాయి. ఇంకా ఇది మొత్తం టీ సెక్షన్. ఇక్కడ టీ ఎట్లా తాగుతారంటే వాటర్ కంటే ఎక్కువ టీనే తాగుతారు, గ్రీన్ టీ అని, బ్లాక్ టీ అని. ఇంకా ఈ జాస్మిన్ ఫ్లవర్స్, చమోమైల్, ఇంకా హైబిస్కస్ ఇవి కూడా టీకే. ఇంక ఇంటికి వస్తానే ఈ కొబ్బరికాయ ఓపెన్ చేసుకొని వాటర్ తాగామన్నమాట చాలా రోజుల తర్వాత.